Hi friends, welcome to Mani Sarees Sarees. వచ్చేసేసి popcorn sarees and crushing combination అండి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. అసలు మెయిన్ అయితే కనుక ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్తానికి స్పెషల్గా క్లాస్ లుక్ అనేది ఉంటుందండి. శారీ బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది వస్తుందండి. గోల్డ్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఈ విధంగా పల్లో ఉంటుంది, చక్క బ్లౌజ్ వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి శారీ అయితే కనుక. లైట్ వెయిట్ అండి. ఆర్గంజాలోనే క్రషింగ్ వచ్చేసేసి పాప్కార్న్ డిజైన్ అనేది వచ్చింది. చాలా బాగుంటుందండి. శారీ మొత్తం కూడా ఫుల్ జరీ వీవింగ్ ఉంటుంది. లైట్ వెయిట్ అండి. మెయిన్ అయితే కనుక లైట్ వెయిట్, పార్టీ వేర్కి చాలా స్పెషల్గా ఉంటాయి శారీస్ అయితే కనుక. వచ్చేసి కనకాంబరం కలర్ అండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఒక్కొక్క శారీ వచ్చేసి వెయ్యి రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు కూడాను లైక్ అనేది చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది వచ్చేసి వైలెట్ కలర్ శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ ఉంటుంది. చక్కగా క్రషింగ్ బోర్డర్ అండి. చూసారంటే శారీ మొత్తం కూడా క్రషింగ్ బోర్డర్ కాంబినేషన్ చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ అండి. మెయిన్ అయితే సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా చాలా బాగుంటుంది. వీటి కాస్ట్ ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే. Thanks for watching friends. In the next video.